రైస్ తెప్పించానండి 3 కేజీలు. అప్పుడప్పుడు పెరుగు ప్యాకెట్ ఇలాగే తెప్పిస్తాను, తోడైపోతే పెరుగు తోడేసుకుంటానండి. గేదె పాలు ఉన్నప్పుడు, ఆవు పాలు అయితే తోడేయను నేను. అర లీటరు పెరుగు ప్యాకెట్ పక్క ఊరు నుంచి తెప్పించానండి. వాళ్ళు ఎవరో ఇటు వస్తూ అంటే వాళ్ళకి ఫోన్పే చేసేస్తే డబ్బులు పంపించారు. ఇలాగే కొంచెం కొంచెం తెచ్చుకుంటానండి, 5-5 కేజీలు అలాగా. ఇడ్లీ పిండి అండి రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఎదిరింటి వాళ్ళ ఫ్రిడ్జ్ ఉంది, దాంట్లో పెట్టిస్తాను రేపొద్దునకి. ఇప్పటి వరకు కొళాయి వచ్చిందండి చూడండి. నీళ్ళన్నీ పట్టి పెట్టుకున్నాను, కొళాయి చూపిస్తాను. అదిగోండి అక్కడ ఉంది కొళాయి. అక్కడ పట్టుకుని తెచ్చుకుని అన్నిటిలో పోసుకుంటాను ఇదంతాను. పొద్దున్న తొట్టి ఇదంతా కడిగేసి పోసాను, బాటిల్స్ పట్టుకుంటాను. మళ్ళీ రేపు కాక మళ్ళీ ఎల్లుండి సాయంత్రం వస్తుందండి. అప్పటి వరకు ఈ నీళ్ళు వాడుకోవాలి.